ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మన విశ్వాసాన్ని బలోపేతం చేస్తుంది. మనం ప్రార్థన చేస్తే దేవుడు మన మనవి వింటాడన్న బలమైన నమ్మకాన్ని ఇస్తుంది. ఇది ఒక విజయం కన్నా ఎక్కువ ఒక నమ్మకాన్ని చూపిస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 11వ అధ్యాయము 41వ వచనము. యోహాను సువార్త 11వ అధ్యాయం 41వ వచనంలో వాక్యం ఇలా ఉంది: యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి విన్నందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాము అన్నాడు. ఈ వాక్యం లాజరు పునరుద్ధాన సందర్భంగా ఉంది. యేసయ్య తన స్నేహితుడైన లాజర్ను మృతుల నుండి పిలిచి బ్రతికించబోతున్న సందర్భంలో ఆయన దేవుడితో మాట్లాడుతున్నాడు. కానీ ఒకటి గమనించండి, యేసయ్య ముందుగా ఏం చెప్తున్నాడంటే, తండ్రి, నీవు నా మనవి విన్నందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను అన్నాడు. ఇది మనకు మూడు ముఖ్యమైన విషయాలను తెలియజేస్తుంది. మొదటిగా, మన ప్రార్థన వినబడుతుంది. మనం యేసు నామంలో ప్రార్థిస్తే దేవుడు మన ప్రార్థనలు వింటాడు. రెండోదిగా, ముందుగానే కృతజ్ఞత. యేసయ్య ఇంకా మేల్కొల్పక ముందే తండ్రికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాడు. ఇది విశ్వాసపుకు నిరూపణ. మూడోదిగా, పబ్లిక్ ఫెయిత్. అంటే ఆయన ఈ ప్రార్థనను ప్రజల ముందు పలికాడు, ఎందుకంటే వారు దేవుణ్ణి తండ్రిగాను మనవి వింటున్నవాడిగాను చూడడానికి. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి వర్తిస్తుంది. మనం ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు వింటున్నాడు. మనం శ్రద్ధగా విశ్వాసంతో చేసే ప్రార్థన వ్యర్థం కాదు. మనం ఇంకా ఫలితాన్ని చూడకముందే కృతజ్ఞత చెప్తే అది మన విశ్వాసానికి నిరూపణ. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలని మనం అనుకుంటే మనం ఈ విధంగా ఉండాలి. ప్రార్థనలో స్థిరంగా ఉండాలి. నిరంతరం ప్రార్థించాలి, మనకి సమయం ఉన్నా లేకపోయినా. రెండోదిగా, విశ్వాసంతో ప్రార్థించాలి. దేవుడు వింటున్నాడన్న నమ్మకంతో ప్రార్థించాలి. మూడోదిగా, ఫలితానికి ముందే కృతజ్ఞతలు చెప్పాలి. మనమందరూ ఒట్టిగా ప్రార్థన చేసి కన్నీళ్లు కార్చి వస్తాం, కానీ యేసయ్యలాగా ముందే కృతజ్ఞత చెప్పాలి. నాలుగోదిగా, తండ్రితో బంధాన్ని పెంచుకోవాలి. కేవలం మనకి కష్టాలున్నప్పుడు, మనకు అవసరాలు ఉన్నప్పుడు, మన దుఃఖ సమయంలో కాదు, ప్రతిరోజు ఆయనను ప్రార్థనలో కలుసుకోవాలి. ప్రార్థన అనేది దేవుడితో జీవన సంబంధం. అది మనము విన్నదానికి ఫలితంగా కాక మనం ఎవరి వెంట ఉన్నామో తెలియజేసే అంశం. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీ వాగ్దానాలు నిజమైనవని మేము గట్టిగా నమ్ముతున్నాము. నీవు మా మనవి వింటున్నావని వాక్యం మాకు బలాన్ని ఇచ్చింది. యేసయ్య బ్రతికినిచ్చిన లాజరు కథలో మేము నీ ప్రేమను, నీ శక్తిని చూశాము. నాకు, నా కుటుంబానికి, నా చుట్టుపక్కల వారికి మా ప్రార్థనకు జవాబు రావాలని ప్రార్థిస్తున్నాం ప్రభువా. విశ్వాసం కోల్పోకుండా ఉండేందుకు బలాన్ని ఇవ్వమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.